మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనము. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును అనే వాగ్దానం చిన్న పరిశుద్ధాత్మలో అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తాను. ఏ స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని అన్నప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చాను. వెంటనే స్టాటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, మనం ఉదయకాల సాయంత్రం ప్రార్థన చేస్తున్నాము, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాము, సత్యాగం చేస్తున్నాము. బైబిల్ అయితే పూర్తిగా రాస్తానండి, మూడు సంవత్సరాలు పట్టిందనమాట. ఇంకా స్వస్థ వాక్యాలు కూడా రాస్తున్నాము అనమాట. ఇంకా ఆయన పొందిన మనం స్వస్థ కలుగుతున్నదని యెషయా యాభై మూడు మరియు నాలుగో వచనం ఐదో వచనాలు ఉన్నాయి కదండి. ఆ రెండు వచనాలు మరి ఇప్పటి వరకు నేను మరి పదివేల ఐదు వందల సార్లు రాశాను అనమాట. ఇంకా రాస్తూనే ఉంటున్నాను అనమాట. ఆ విధంగా మనం రాసుకుంటున్నాము, ఇంకా మనం ప్రార్థన చేస్తున్నాము, బైబిల్ రాస్తున్నాము, బైబిల్ ధ్యానిస్తున్నాము. బైబిల్ అయితే పూర్తి రాస్తానండి నేను, మూడు సంవత్సరాలు పట్టిందనమాట. ఇంకా మరి బైబిల్ మరి చదువుతున్నాము పది అధ్యాయాలు రోజుకి. ఏ విధంగా చేస్తున్నాం అంటే దేవుడు ఆయన మన మన గురించి ఆయన దూతకు ఆజ్ఞాపిస్తా అన్నారు, మనల్ని కాపాడుతాకనమాట. మన మార్గంలన్నింటిలో మనకు తోడుగా ఉండటానికి మనకి ఆయన దూతను పంపిస్తాను అంటున్నారన్నమాట. ఎక్కడైనా సరే ఏ పరిస్థితుల్లో ఉన్నావు, అనారోగ్యంతో ఉన్నామేమో, నిన్ను స్వస్థపరిచేయమని నేను అంటున్నారు. ఇంకా పరిచర్యలు చేయటానికి ఇంకా నా దూతను నీకు పంపిస్తాను అంటున్నారన్నమాట. ఎందుకంటే మనం ఆయన నమ్ముకున్నాం కాబట్టి మనం విడిచిపెట్టే దేవుడు కాదు, మనం ఆయన బిడ్డలమన్నమాట. తండ్రి తిరుగు కుమారులు జాలిపడినట్టు యెహోవా తన బైబిల్ జాలిపడే దేవుడు మన దేవుడు అనమాట. మన ప్రాణరక్షణ విధంగా ఐగుప్తు ఇచ్చిన మనకు బదులు కూషు సేవ ఇచ్చిన అంటున్నారన్నమాట. నిన్ను ఏమాత్రం ఎన్నడూ నిన్ను ఎన్నడూ ఎడబాయనని అంటున్నారు అనమాట. నువ్వు నా సేవకుడు అంటున్నారన్నమాట. నిన్ను నేను మర్చిపోజాలను ఇశ్రాయేలు అంటున్నారు అనమాట. అవునండి, ఇశ్రాయేలు పేరు పెట్టి ఎన్నోసార్లు పిలిచారనమాట. ఇంకా నా పేరు కూడా పెట్టి ఇంద్ర ఇంద్ర నేను మూడు సార్లు పిలిచారనమాట. నలభై రోజు నా పేరు పెట్టి పిలిచి నేను తోడైనా భయపడితే నా ఆకాశాలు పెద్ద పెద్ద అక్షరాలు తాచి చూపించారండి. గొప్ప దేవుడు మన దేవుడు అనమాట. నేను మోచించుకున్న ఇద్దరు మళ్ళీ కొనమన్నారండి. అవునండి, నేను పొందవ రోజున మరి నేను మోచించాను, భయపడుతూ ఎందుకు పేరు పెట్టి పిలిచి నేను పిలిచి నేను నా సొత్తాను అన్నారన్నమాట. ఇంకా మన మనకులన్నింటిలో నిన్ను కాపాడటకు ప్రభు దంతతులుగా ఆజ్ఞాపిస్తా అంటున్నారు. వెళ్ళి పెద్ద స్థలం నీకు తోడండి అన్నారు, నేను కాపాడుతాను అంటున్నారు. నీకు తోడేయండి, నేను కాపాడుతాను అంటున్నారు అనమాట. నేను నీ కుడి చేతులు పట్టుకున్నా నిన్ను విడున నిన్ను బాడిన అంటున్నారు అనమాట. ఆకాశం దగ్గర భూమి కంపించిన నా కృప నిన్ను నిలిచిపోదు అంటున్నారు అనమాట. ఇంకా నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాలు మొదలుకొని సంవత్సరాల వరకు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయి అంటున్నారు అనమాట. నీ ముందు శివుడు యెహోవా నీ తోడేంట అంటున్నాడు. నిన్ను ఎవడు ఎడబాడు అని భ్రమ కలిగి ధైర్యంగా ఉండమంటున్నారు అనమాట. ఇంకా ఆయన మహోన్నత దేవుణ్ణి మన నివాసం చేసుకున్నాం కాబట్టి మనకు అపాయం రాదంటున్నారు. ఏ దేవుడు కూడా సమీపించదనమాట అంటున్నారనమాట. ఇంకా ఎటుకని మరి నుండి నేర్పిస్తా అంటున్నారు. నాశకం దగ్గర రాకుండా నేను రక్షిస్తా అంటున్నారు. ఆయన రెక్కలతో నేను కప్పుతున్నారు, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుతున్నారు. ఆయన సత్యముద్ద కేడెము దాళ్ళై ఉన్నవారు అనమాట. రాత్రి వేళ భయం పగటి వేళ బాణంకైనా చీకట్లో సంచరించే తెగులకైనా మధ్య పాడు రోగముని భయపడకుందు అంటున్నారు. నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదంటున్నారు. నీవు కళ్ళారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుతున్నారు. ఇక ఎందుకంటే నువ్వు దేవుని నివాస స్థలం చేసుకున్నావు అనమాట, అందుకని నీకు అపాయమే రాదంటున్నారు. నేను కాబట్టి ఆయన దూతలు కాగా నిమిస్తా అంటున్నారు. నీ పాదాలకు ఏ రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారని చెప్పేసి అంటున్నారు అనమాట. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నేను తప్పిస్తానంటున్నారు ఆపద నుంచి. నువ్వు నా నామం ఎరుగు కాబట్టి నేను కనపరుస్తాను అంటున్నారు అనమాట. నువ్వు నాకు మొర్ర పెట్టక నేను ఉత్తరమిస్తాను, శ్రమలో నీకు తోడేంట అంటున్నారు. నేను విడిపించి నేను గొప్ప చేస్తానన్నారు. దీనికైతే నేను తృప్తిపరుస్తాను, రక్షణ చూపిస్తానని ఇది మాట్లాడుతున్నారండి. ఇది వాగ్దానం అందరి చేతి అని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సర్వశక్తిమంతుడు ఘనమైన మనకు తండ్రి, ఎంతమంది ప్రపంచాన్ని ప్రతి పెట్టిన పేరు పేరు జ్ఞానం చేసుకుని ప్రతి బిడ్డ అవసరం తెచ్చిన నాకు తెచ్చిన కొడుకులు తెచ్చిన తండ్రి బిడ్డల మంది దేశాలు దేవుడు ఆయన మీరు దేవుళ్ళకు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదన దుఃఖం మొదటి వారు లేతండి. రక్షణ లేని వరకు రక్షణ మనసు తెచ్చండి. మీ ఇద్దరు రానేరు మీరు వచ్చడానికి మీ అందరూ సదుపింట కృప గొప్ప భాగ్యం దయచేయమని మా ప్రభు ప్రియుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తాం తండ్రి, ఆమేన్. మేము దీని ప్రార్థనలో మా కుటుంబం కొరకు కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.